AP deputy CM Pawan kalyan తన లుక్ను పూర్తిగా మార్చేశారు. గత ఎన్నికలకు ముందు నుంచి గుబురుగడ్డంతో దర్శనమిచ్చిన Pawan kalyan చాలా రోజుల తర్వాత తన లుక్ను పూర్తిగా మార్చారు. పూర్తిగా గెడ్డం తీసేసి గుబురు మీసంతో కనిపిస్తున్న Pawan kalyan ఇవాళ కేబినెట్ భేటీకి వచ్చారు. గత అసెంబ్లీ ఎన్నికలకు ముందే Pawan kalyan shootings పూర్తి చేశారు. అయినా మరికొన్ని చిత్రాల షూటింగ్స్ ఎన్నికల కారణంగా పెండింగ్లో ఉండిపోయాయి. అప్పటి నుంచి ఎలాగో షూటింగ్స్ లేకపోవడంతో Pawan kalyan గుబురు గడ్డంతో కనిపించడం ప్రారంభించారు. ఎన్నికల ప్రచారంలోనూ అలాగే కనిపించారు. ఎన్నికలు ముగిసి ప్రభుత్వం ఏర్పాటు చేశాక కూడా డిప్యూటీ సీఎం అయినా పవన్ మాత్రం గడ్డం తీయలేదు. కానీ ఇప్పుడు ఎన్నికల హడావిడి, ప్రచారాల హడావిడి ముగిసిపోవడం, తిరిగి పెండింగ్ చిత్రాల షూటింగ్స్ పూర్తి చేయాలని భావిస్తూ ఉండడంతో Pawan kalyan నిన్న కొత్త లుక్లోకి మారిపోయారు. తాజాగా హరిహర వీరమల్లు చిత్రం షూటింగ్లో తీసుకున్న ఓ ఫోటోను సోషల్ మీడియాలో పవన్ షేర్ చేశారు. ఇవాళ కేబినెట్ భేటీలోనూ అదే లుక్తో పవన్ కనిపించారు. త్వరలో ఈ చిత్రం షూటింగ్ ముగియనుంది. ఆ తర్వాత కూడా వరుసగా షూటింగ్స్ ఉండడంతో పవన్ ఇదే లుక్ కొనసాగించే అవకాశాలు మెండుగా ఉన్నాయి.